congress ఒక శాపం, brs Telangana కు లాభం, బస్సు యాత్రలో ప్రజల సందేశం ఇది అని నిన్న kcr మాట్లాడింది ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. సో కాంగ్రెస్ పై ప్రజల్లో ఆగ్రహం, ఎన్నికల్లో ఫలితాలు చవిచూస్తారు. revanth reddy చెప్పినవి అన్నీ నిజమే అయ్యాయో ప్రజలకు తెలుసు, నిజం అయ్యాయో లేదో ప్రజలకు తెలుసు అన్నట్టు నిన్న kcr మాట్లాడింది హైలైట్ చేశారు. సో లోక్సభ ఎన్నికల్లో congress భారీ మూల్యం చెల్లించక తప్పదు. పంట బోనస్ బోగస్ అయింది, రైతు బంధు ఆగమైంది, రైతు బంధును అపహాస్యం చేసి ఎగ్గొట్టేందుకు ఎత్తుగడలు. సో ఏ సంవత్సరం 15 ఆగస్టుకు రేవంత్ రుణమాఫీ చేస్తారో చెప్పలేదు. వాస్తవానికి ఇక్కడ revanth reddy 15 ఆగస్టుకి నేను రుణమాఫీ చేస్తా అని చెప్పి అన్నారు. అంటే ఈ రుణమాఫీ ఒక కీలకంగా మారింది. ఏది, నేను అధికారంలోకి రాగానే డిసెంబర్ 9 తారీఖు నుండి నేను రుణమాఫీ చేస్తా, మీరు పోయి 2 లక్షలు తెచ్చుకోండి అని చెప్పి మన revanth reddy ముఖ్యమంత్రి సార్ చెప్పిండు. సో మరి డిసెంబర్ 7th ప్రభుత్వం ఏర్పడింది, డిసెంబర్ 9 నాడు చేస్తా అన్న రుణమాఫీ ఇవాళ మే వచ్చినా కూడా ఇంతవరకు కూడా కాలేదు. సో మరే మొన్న ఎన్నికల ప్రచారంలో నేను ఈ దేవుడి మీద ఒట్టేస్తా, ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నా, ఈ 15 ఆగస్టు 15, 15 ఆగస్టు లోపల నేను ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతా అన్నాడు. మరి అన్నాడు కానీ మరి ఏ 15 ఆగస్టు మరి ఎప్పుడు చేస్తా, ఏ సంవత్సరంలో అని చెప్పి అదైతే మెన్షన్ చేయలేదు. ఎందుకు డౌట్ వస్తూ ఉందంటే మరి ఇన్ని రోజుల వరకు చూస్తూ ఉన్నాం మనం రుణమాఫీ, ఎక్కడ కూడా రుణమాఫీ చేసిన దాఖలు అయితే congress ప్రభుత్వంలో లేవు. మరి చెప్పినట్టుగానే డిసెంబర్ లేదు, ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ నెలలో ఎక్కడ లేదు కాబట్టి మరి ఈ సంవత్సరం 15 ఆగస్టులో చేస్తాడా, లేకపోతే మరి వచ్చే సంవత్సరం 15 ఆగస్టులో చేస్తాడా, లేకపోతే అటు వచ్చే సంవత్సరం 15 ఆగస్టులో చేస్తాడా, ఎప్పుడు చేస్తాడా అనేది ఇక్కడ ఒక క్లారిటీ అయితే ముఖ్యమంత్రి revanth reddy అయితే చెప్పలేదు. సో దాన్ని హైలైట్ చేసి నిన్న kcr మాట్లాడిండు. సో దాంతోపాటు రైతు బంధును అపహాస్యం చేసి ఎగ్గొట్టేందుకు ఎత్తుగడలు. ఇవాళ రైతు బంధుని తీసేస్తే, మీరు రైతు భరోసా అన్నారు, రైతు భరోసా కాదు రైతు బంధుని తీసేస్తే ఇవాళ telangana రైతాంగం ఊరుకోదు, telangana రైతాంగం ఊరుకోదు. ఖచ్చితంగా congress ఒకవేళ ఇదే పని చేస్తే మాత్రం ఖచ్చితంగా congress పార్టీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. సో మరి ఇక్కడ ఇదే రైతు బంధు కాదు, రైతు భరోసా కూడా వేసినామని చెప్పి మన ముఖ్యమంత్రి revanth reddy చెప్తా ఉన్నాడు. మరి ఎవరికి వేసిండు, ఎక్కడ వేసిండు, ఎన్ని కోట్లు నిధులు చేసిండు ఈ రైతు భరోసాకి అనేది ఒక క్లారిటీ ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత మన ముఖ్యమంత్రికి ఉంటుంది. ఇంకోటి, పంటల బోనస్ బోగస్ అయింది, రైతు బంధు ఆగమైంది. నిజంగా ఇవాళ రాష్ట్రంలో అంటే గతంలో చెప్పుకోవాలి, వాస్తవాలు మాట్లాడుకుందామంటే గతంలో brs ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటు ఆనకాలం ఇటు ఎండాకాలం రెండు పంటలకు సంబంధించి రైతు బంధు ఇచ్చి పంటకి పెట్టుబడి సాయం కింద ఆదుకున్న ప్రభుత్వం brs గతంలో ఆదుకున్నది. మరి congress సర్కార్ వచ్చిన తర్వాత మేము రైతు బంధు కాదు, kcr ముష్టి లెక్క రైతు బంధు 10,000 ఇస్తున్నాడు, నేను అధికారంలోకి రాగానే ఎకరాకి రైతు భరోసా ఎకరాకు 15,000 ఇస్తా అని చెప్పి మన రేవంత్ అన్న చెప్పిండు. మరి ఇప్పటి వరకు కూడా రైతు భరోసా దిక్కు లేదా, కనీసం రైతు బంధు ఇచ్చినా కూడా దాఖలాలు లేవా ఎక్కడ కూడా, ఒక 2 ఎకరాల 3 ఎకరాల వరకే వచ్చిన నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. సో మరి రైతు భరోసా లేదు, రైతు బంధువు లేదు, రాష్ట్రంలో అయితే రైతుల ఇబ్బందికర పరిస్థితి ఉందని చెప్పి ఒకటైతే మనకి హైలైట్ అవుతా ఉంది. దాంతోపాటు ఇక్కడ revanth reddy చెప్పినవన్నీ అంటే ప్రజలకు తెలుసు అని kcr నేను హైలైట్ చేయడం జరిగింది. నిజంగా ఇలా రాష్ట్రంలో ఏ విధంగా పరిపాలన ఉంది, ఏ విధంగా congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు 6 పథకాలు తీసుకొచ్చినామని గొప్పగా చెప్పి, ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని గొప్పగా చెప్పింది. మరి అవే 6 పథకాలు ప్రజలకు ఏ విధంగా ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి అనేది మనం ఈ 5 నెలల నుంచి చూస్తూనే ఉన్నాం. ఎక్కడి వరకు పోయిన పథకాలు ఎవరికి అందుతున్నాయి, ఏం జరుగుతూ ఉంది. ఒకవైపు congress ప్రభుత్వం ఏమో ఎన్నో మాటలు చెప్తా ఉంది, మేము ఇచ్చినాం చేసినామని. గ్రౌండ్ రియాలిటీలోకి వెళ్తే ప్రజలను అడిగితే మాకు వచ్చింది లేదు, ఏం లేదు, ఒక ఫ్రీ బస్ తప్ప. ఆ ఫ్రీ బస్లో కూడా నష్టాలు జరుగుతూ ఉన్నాయి, మాకు ఇబ్బంది జరుగుతూ ఉందని చెప్పి మహిళలు చెప్తా ఉన్నారు. కానీ మరి ఏ పథకం ఇచ్చినాము, ఏది రిలీజ్ చేసినాము, ఏది అమలు జరుగుతూ ఉంది, ఇవాళ ప్రజలకు తెలుసు, ప్రజలకు అర్థమవుతుంది అని చెప్పి మనకి ఇక్కడ స్పష్టమవుతూ ఉంది. దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు, ఎన్నికల తర్వాత కేంద్రంలో ప్రాంతీయ శక్తుల అధికారం, ఏదో ఒక జాతీయ పార్టీ సపోర్ట్ చేయక తప్పని స్థితికి కల్పిస్తాం, అవకాశం వస్తే ఖచ్చితంగా ప్రధాని మంత్రి రేసులో ఉంటా, బీఆర్ఎస్కు 14 సీట్లు ఇస్తే కేంద్రంలో తడకా చూపిస్తా, బీజేపీకి 200 సీట్లకు మించవు, సౌత్లో 10 కూడా రావు, telangana లో congress బీజేపీని మించి బీఆర్ఎస్కు సీట్లు, బీఆర్ఎస్కు 12-14 సీట్లు, 9 చోట్ల congress మూడో స్థానం, రాష్ట్రంలోకి బీజేపీ ఒక సీటు గెలివి వస్తే గొప్ప అని చెప్పి నాకు kcr మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు, బీఆర్ఎస్కు 14 సీట్లు వస్తే కేంద్రంలో తడాకా చూపిస్తా అని చెప్పి kcr అయితే ఒక సవాల్ వేసడం జరిగింది. సో మరి చూద్దాం, 10 సంవత్సరాల్లో ఇక్కడ brs ప్రభుత్వాన్ని చూసినాం. నిజంగా బీఆర్ఎస్కి 14 సీట్లు వస్తే మరి కేంద్రంలో ఏం చేయబోతా ఉన్నారు, అసలు ఇక్కడ బీఆర్ఎస్కి నిజంగా 14 సీట్లు వస్తాయి అనేది మనం వేచి చూడాల్సిందే. రైట్, దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు, నన్ను ఎందుకు జైల్లో వేస్తారు telangana తెచ్చినందుక అని చెప్పి ఇక్కడ ఒక నిన్న మాట్లాడడం జరిగింది. 1,00,000 రేవంత్ రెడ్డిలు వచ్చినా బీఆర్ఎస్ను కూలగొట్టలేరు, ఎంఐఎం బీఆర్ఎస్కు దూరమైందని ఎవరు చెప్పారు, రిజర్వేషన్లు తీసేస్తామనే వారికి నేను నా పార్టీ వ్యతిరేకం, ముస్లింలు కాంగ్రెస్కు ఓటేస్తే బీజేపీ గెలిచే అవకాశం, 750 మంది రైతుల ఆత్మహత్యకు మోదీనే కారణం, బీజేపీ గెలిపిస్తే పెట్రోల్ డీజిల్ ధరలు 400 చేరుతాయి, telangana భవన్లో ప్రెస్ మీట్లో kcr వాక్యాలని చెప్పి ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది.